Thank you అన్నయ్య, thank you so much. M N R, it's not only a name, it's a brand. ఎందుకంటే ఆయన నేను పొగట్టలేదు. ఎక్కడో అంటే చాలామందికి ఈ రోజుల్లో జర్నలిజం చేయాలన్నా జర్నలిస్ట్గా ఎదగాలన్నా పెద్ద కష్టమేం కాదు, చాలా ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి. కానీ ఏమీ లేని సమయంలో ఒక మారుమూల పల్లెటూరులో ఎక్కడో పార్వతీపురం మన్యం జిల్లా నుంచి మొదలైన తన ప్రస్థానం, అక్కడ తెలియని వయసులో, ఏం చేయాలో తెలియని వయసులో అక్కడ మొదలైన తన ప్రయాణం హైదరాబాద్ వెళ్ళి ఈనాడు జర్నలిజం స్కూల్లో అతి తక్కువ మందిలో, జర్నలిజం అంటే ఈరోజు పరిస్థితి ఎలా తయారైందంటే చేతిలో ఒక లోగో ఉండి మెడలో ఒక ఐడి కార్డు వేసుకుంటే జర్నలిస్ట్ అంటున్నారు. కానీ ఒక టెన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఆయన ఎక్కడో ఒక మారుమూల పల్లెటూరు నుంచి Eenadu journalism school, it is the most of the famous journalism school in not only in Andhra Pradesh and Telangana, ఇండియాలోనే ఈనాడు జర్నలిజం స్కూల్ అనేది అనేది కొన్ని విలువలతో కొన్ని జర్నలిస్టులు తయారు చేస్తుంది. అటువంటి జర్నలిజం స్కూల్లో ఆయన జర్నలిజం పూర్తి చేసుకుని జర్నలిస్ట్గా తన ప్రయాణం మొదలుపెట్టి twenty five years mainstream media, small media అన్నింటిలో కూడా వర్క్ చేశారు. రీసెంట్గా ట్వంటీ ట్వంటీ ఫోర్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఒక ప్రముఖ ఛానల్స్లో ఆయన పనిచేసి రెండు తెలుగు రాష్ట్రాలు సుమారు ఒక రెండు వందల పైగా ఎమ్మెల్యే క్యాండిడేట్స్ సంబంధించిన నియోజకవర్గాలపై ఆయన ఇచ్చిన గ్రౌండ్ రిపోర్ట్ అనేది రెండు తెలుగు స్టేట్స్లో ఉన్న మీడియాలో సంచలనం అని చెప్పొచ్చు. దానికి సంబంధించి పందెంకోళ్ళలోనే ఆయన నిర్వహించిన కార్యక్రమానికి అయితే ఆ ఛానల్ వల్ల ఎంఎన్ఆర్ గారికి పేరు వచ్చిందనే కన్నా ఎంఎన్ఆర్ గారి వల్ల ఛానల్కి పేరు వచ్చిందని మాత్రం చెప్తాను. telangana స్టేట్ నుంచి కూడా అవార్డు తీసుకున్నారు. అంటే అన్నయ్య నాకు సెవెన్ ఇయర్స్గా పరిచయం. ఆయన టైం మేనేజ్మెంట్ ఎలా చేయాలి, టీమ్ మేనేజ్మెంట్ ఎట్లా చేయాలి, ఒక ఛానల్ ఎలా ముందుకు తీసుకువెళ్ళాలనేది అనేక గైడెన్స్ ఇచ్చారు. Thank you so much అన్నయ్య. అదేవిధంగా మీరు ఇచ్చిన గైడెన్స్ వల్ల ఒక విశాఖగా పరిమితం కాకుండా ఈరోజు truthnews ని ట్రూత్ డిజిటల్గా మార్చుతూ ఇటు telangana కానీ అటు ఒడిశా కానీ కర్ణాటకలో కానీ మేము ముందుకు వెళ్తున్నాం. Thank you so much అన్నయ్య. ఏదైతే మీరు ఈరోజు మొదలుపెట్టిన bizhub అనేది చిన్న సంస్థ కానివచ్చు, google కానివచ్చు, ఫేస్బుక్ కానివచ్చు, ఇన్స్టాగ్రామ్ కానివచ్చు, చిన్న ఆలోచన నుంచి చిన్న సంస్థలుగా మొదలై ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానుని ఫాలోవర్స్ని కూడా సొంతం చేసుకున్నారు. అదేవిధంగా మీరు పెట్టిన ట్యాగ్లైన్ ఏదైతే ఉందో కొలాబరేట్, కలిసి పనిచేద్దాం, గ్రో, కలిసి ఎదుగుదాం, సక్సీడ్, కలిసి సాధిద్దాం అన్నారు. ఖచ్చితంగా it will create history in Visakha, sorry sorry not only in Visakha, రెండు తెలుగు రాష్ట్రాలు కూడా త్వరలో అది సంచలనం సృష్టిస్తుంది. అదేవిధంగా మా ధనంజయ్ సార్ గురించి ఒక్క మాట, ఏదైతే ఆ రోజు శ్రీకృష్ణుడికి అర్జునుడు ఎలాగో ఎంఎన్ఆర్ గారికి ధనంజయ్ గారు ఎలాగో. Thank you so much sir.